అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు మనం ఇంకా అంత దాకా మనం చేరుకోలేకపోయాం. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఆయన ఎన్నో పునాదులు వేశారు, కానీ ఇంకా మనం వాటిని, ఆ ఫ్రూట్స్ని ఇంకా తినడం లేదు. ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికి కూడా మన భారత ప్రభుత్వం అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినా కానీ ఎన్నో చేస్తున్నప్పటికి కూడా ఆ ఫలాలు ఇంకా కొంతమందికి దక్కకనే ఉన్నాయి. ఆ ఇన్ఈక్వాలిటీస్లో మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకు ఇంకా ఇన్ఈక్వాలిటీస్ పెరుగుతున్నాయి? నా పిహెచ్డి థీసిస్ కూడా ఇన్ఈక్వాలిటీస్ ఇన్ ఇండియా పైన, సోషల్ ఇండికేటర్స్ ఇంకా ఏ రకంగా పెరగలేదో దానిపైన నేను స్టడీ చేశాను. అందులో ఈ పావర్టీ కానీ, మాల్ న్యూట్రిషన్ కానీ, అలాగే ఈ ఇన్ఈక్వాలిటీస్, ఈ యొక్క తారతమ్యాలు ఎందుకు ఒక పక్క గ్రోత్ రేట్ బాగా పెరుగుతుంది, అదే స్థాయిలో మనకి ఇన్ఈక్వాలిటీస్ కూడా తగ్గాల్సింది పోయి పెరుగుతూ ఉన్నాయి. కారణం మనమే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అందరం చదువుకుంటున్నాం, ఒక హిందూ గ్రోత్ రేట్తో పోలిస్తే ఇప్పుడు ఎంతో అభివృద్ధి చెందింది. కానీ విలేజెస్కి పోతే ఇంకా చదువులేని వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, ఆదివాసీలు, మైనార్టీలు, ఈ రకంగా ఇంకా విద్యకు నోచుకునే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే మనం ఎంతో అక్షరాస్యులై ఉన్నాం, కానీ నిజంగా మనం మన గ్రాస్ రూట్ గవర్నెన్స్ విలేజెస్కి పోయినట్లయితే ఇంకా మనకి చాలామంది విద్యకు దూరంగా ఉన్నారు. ఈ రోజుకి కూడా ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి అని తెలియకనే చాలామంది చనిపోతూ ఉన్నారు. ఎందుకు కారణం? ఇదే పేదరికం ఒకటి, అలాగే అక్షరాస్యత, నిరక్షరాస్యత ప్రస్తుతం ఇంకా కొనసాగుతూనే ఉంది. మా ఊరు చిత్తూరు జిల్లాలో గొల్లపల్లి అనే ఒక గ్రామం. అక్కడ కూడా ఎక్కడో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఈ రోజుటికే ఉన్నారు. మా ఊర్లో మేము ముగ్గురం అన్నదమ్ములం అయితే ముగ్గురు, మా ఫాదరు ఇలిటరేట్ అయినప్పుడు కూడా ముగ్గురిని పిహెచ్డీలు చేశారు సెంట్రల్ యూనివర్సిటీస్లో. He has given very good opportunity for us. We have studied in a central universities. One is arts and second is science and third one is languages. He has produced 3 PhDs to the nation. That is great contribution as illiterate father and mother. But whereas some other people still they having awareness, but they still lack of awareness, they are not able to enter into schools and colleges.